Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో వచ్చే సమస్యలను తగ్గించుకోవాలన్నా, సమస్యలు రాకుండా ఉండాలన్నా మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవటం అలవాటుగా చేసుకోవాలి. అలాంటి ఆహారాల్లో keera dosa ఒకటి. అయితే keera dosa తినేటప్పుడు చాలామంది ఒక తప్పు చేస్తూ ఉంటారు. ఆ తప్పు ఏమిటి అనేది ఈరోజు తెలుసుకుందాం. బరువు తగ్గడానికి ఎక్కువగా keera dosa తినమని చెబుతూ ఉంటారు. అలాగే keera దోశలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం చేసే చిన్న చిన్న తప్పులు మన ఆరోగ్యానికి ప్రయోజనాలను అందించకుండా చేస్తాయి. అయితే keera dosakaya ఎప్పుడు తొక్క తీసి తినకూడదు. చాలామంది పై తొక్క తీసేసి తింటూ ఉంటారు. తొక్క తీయకుండా ఈ విధంగా కట్ చేసుకుని తినాలి. ఒకప్పుడు వేసవి కాలంలోనే ఎక్కువగా దొరికాయి, కానీ ఇప్పుడు అన్ని కాలాల్లోనూ విరివిగానే లభ్యమవుతున్నాయి. దీనిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. వీటిని తినడం వలన కడుపు తేలికగా ఉంటుంది, చల్లబడుతుంది. అనేక విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. వీటిని తినడం వలన ఏ ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. దీనిలో విటమిన్ ఏ అంటే బీటా కెరోటిన్, విటమిన్ కే అనేవి సమృద్ధిగా ఉంటాయి. అయితే ఈ రెండు కూడా తొక్కలో మాత్రమే ఎక్కువగా ఉంటాయి. అందువల్ల తొక్కతో సహా తింటేనే ఈ ప్రయోజనాలను పొందవచ్చు. ఇది ఆరోగ్య ప్రయోజనాలను అందించడమే కాకుండా జుట్టుకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. మలబద్ధకం, జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడేవారు దోసకాయను తొక్క తీయకుండా తింటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఎందుకంటే తొక్కలో కరగని ఫైబర్ ఉంటుంది. ఇది పేగు కదలికలను మెరుగుపరిచి మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే కడుపును శుభ్రం చేస్తుంది. బరువు తగ్గించడానికి దీనిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా తొందరగా తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. చర్మం కాంతివంతంగా ఉంటుంది. దోసకాయ తొక్కలో ఆస్కార్బిక్ యాసిడ్ ఉంటుంది. ఇది వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. దీనిలో ఉండే పోషకాలు చర్మాన్ని ఆక్సీకరణం చెందకుండా కాపాడతాయి. విటమిన్ ఏ, కే సమృద్ధిగా ఉండటం వలన కంటికి సంబంధించిన సమస్యలు లేకుండా చేస్తుంది. బీటా కెరోటిన్ ఉండాలి అంటే మనం తొక్క తీయకుండా ఈ కీరా దోసకాయను తినాలి. దోసకాయ తొక్కలో విటమిన్ కే చాలా సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తం గడ్డకట్టడం విషయంలో సహాయపడుతుంది. అలాగే ఎముకలను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. కాబట్టి keera dosakayalo ఉన్న ప్రయోజనాలు మనం పొందాలి అంటే ఖచ్చితంగా తొక్కతో పాటుగా తింటేనే మనకు వాటిలో ఉన్న అన్ని రకాల ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ keera dosa తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ముఖ్యంగా డయాబెటీస్, అధిక బరువు, రక్తపోటు సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మధ్యాహ్నం భోజనం చేయడానికి ముందు keera dosa ముక్కలను తింటే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తీసుకునే ఆహారం క్వాంటిటీ తగ్గుతుంది. దాంతో బరువు తగ్గుతారు. అలాగే దీనిలో నీటి శాతం ఎక్కువగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండటమే కాకుండా తొందరగా ఆకలి కూడా వేయదు. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా చూస్తుంది. కాబట్టి keera dosanu తినటానికి ప్రయత్నం చేయండి. దీనిలో ఉన్న పోషకాలు మన శరీరాన్ని అందుతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.